రెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారం. నేను మీ కుర్మ సాయిబాబా మాట్లాడుతున్నా, ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. విషయం, రేపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు రేపు ఉదయం 8 గంటలకు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉన్నది. దయచేసి ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పెద్ద మనుషులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ ఫోన్ చేసి చెప్పి, వారందరూ కూడా ఎవరికి చెప్పలేదు అనకుండా అందరు కూడా చెప్పి, రేపు జెండా కార్యక్రమంలో 8 గంటలకు జెండా కార్యక్రమం అయిపోతుంది. దయచేసి అందరూ కూడా 8 గంటల లోపల వచ్చి ఈ యొక్క జెండా కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని కోరుతూ, అలాగే గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ గారు కూడా అందరికీ పేరు పేరున అందరికీ కూడా రేపు తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలుపమని అందరు కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.